Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, ఎంతటి స్టార్ హీరో అయినా సరే ఒకానొక దశలో డిజాస్టర్స్ మాత్రం ఎదుర్కోవాల్సిందే. అలానే ప్రభాస్ సైతం బాహుబలి సీక్వెల్ తర్వాత దాదాపు 7 ఏళ్ల పాటు ఒక్క హిట్ కూడా కొట్టలేకపోయారు. బాహుబలి 2 తర్వాత వరుసగా 3 ఫ్లాప్స్ ఎదుర్కొన్న ఆయనకు సలార్ రూపంలో మళ్లీ హిట్ దక్కడంతో ఫ్యాన్స్ కాస్త ఊపిరి పీల్చుకున్నారు. బాహుబలి తర్వాత ప్రభాస్ ఖాతాలో ఎన్ని ఫ్లాప్స్ పడినా నిర్మాతలు పెద్దగా నష్టపోలేదు. పైగా ప్రభాస్తో సినిమా చేస్తే పెట్టిన దానికి ఒక రూపాయి ఎక్కువే వస్తుంది. అందుకే చాలామంది ప్రొడ్యూసర్లు ప్రభాస్తో సినిమా చేయాలని ఆరాటపడుతుంటారు. అయితే డిస్ట్రిబ్యూటర్లు మాత్రం చాలామంది నష్టాలను చవిచూశారు. మరీ ముఖ్యంగా రాధేశ్యామ్, ఆదిపురుష్ వంటి సినిమాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్లకు తీవ్ర నష్టాలను తెచ్చిపెట్టాయి. వీరు ఈ సినిమాల కారణంగా చాలానే నష్టపోయారు. మరి ఈ లిస్టులో people media producer TG Vishwaprasad కూడా ఉన్నారు. ఈయన ఆదిపురుష్ తెలుగు రైట్స్ను భారీ ధరకు కొనుక్కున్నారు. అయితే ఫైనల్ రన్లో ఈ సినిమా 20 కోట్ల వరకు నష్టాలను తెచ్చిపెట్టింది. దాంతో ప్రభాస్ అదే ప్రొడక్షన్ హౌస్లో చేస్తున్న రాజాసాబ్ కోసం తక్కువ రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లు విశ్వప్రసాద్ స్వయంగా వెల్లడించారు. మరి ఈయన కోసం ప్రభాస్ ఈ పని చేయాల్సిన అవసరమైతే లేదు. అయినప్పటికీ ఆయన నష్టానికి తన వంతు బాధ్యత తీసుకుంటూ ప్రభాస్ తక్కువ రెమ్యూనరేషన్తో సినిమా చేయడం గ్రేట్ అనే చెప్పాలి. ఈ విషయం తెలుసుకున్న ఫ్యాన్స్ మా డార్లింగ్ అంటే అలా ఉంటుంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ప్రభాస్ మారుతి దర్శకత్వంలో రాజాసాబ్ సినిమా చేస్తున్నాడు. ఇటీవలే కల్కి సినిమాతో మరో హిట్ తన ఖాతాలో వేసుకున్న ప్రభాస్ ఈ సినిమాకు సీక్వెల్తో పాటు సలార్కు కొనసాగింపుగా సలార్ 2 కూడా తెరకెక్కనున్న విషయం తెలిసిందే. ఈ సీక్వెల్స్ కంటే ముందే రాజాసాబ్ను కూడా పూర్తి చేయనున్నాడు ప్రభాస్. మారుతి రూపొందిస్తున్న రాజాసాబ్ హారర్ కామెడీ చిత్రం అంటూ టాక్ వినిపిస్తుంది. ఈ సినిమా 2025లో రిలీజ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి ఈ సినిమాలతో పాటు ప్రభాస్ చాలా రోజుల క్రితమే దర్శకుడు సందీప్ రెడ్డి వంగతో స్పిరిట్ అనే మూవీని ప్రకటించిన విషయం విదితమే. ప్రస్తుతం ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనుల్లో టీం అంతా బిజీగా ఉంది. ఇక 300 కోట్లకు పైగానే భారీ బడ్జెట్తో తెరకెక్కనున్న ఈ సినిమాలో ప్రభాస్ పోలీస్ ఆఫీసర్గా కనిపించనున్నారు. మరి ఈ సినిమా ఎప్పుడు పట్టాలెక్కుతుందో చూడాల్సిందే. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.